Hallelujah, hallelujah, hallelujah.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడును మన ప్రభు అయిన యేసు నామములో మీ అందరికీ శుభములను తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుని దేవుని మాటలను మనము ధ్యానము చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి నూట మూడవ సంకీర్తన ఆరవ చరణాన్ని చదువుకుందాం. యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారందరికీ న్యాయము తీర్చును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. దేవుని వాక్యము సెలవిస్తుంది, బాధింపబడు వారికి దేవుడే న్యాయము తీర్చునని. ఆయన న్యాయాధిపతి అయినటువంటి దేవుడు. ఈ లోకములో మనం ఆలోచన చేస్తున్నట్లయితే ఈరోజు మనము జీవిస్తున్న ఈ లోకములో ఎక్కడ చూసినా అన్యాయము, అక్రమము. ఈరోజు మానవుని జీవితంలో ఆధిపత్య పోరు, హత్యలు, భయంకరమైన పరిస్థితులు మనము చూస్తూ ఉన్నాం. బలవంతులు బలహీనులను బాధిస్తూ వేధిస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా అన్యాయమే, అక్రమమే ఉంది. ఎక్కడ న్యాయము జరగడం లేదు. న్యాయము కొరకు మనుష్యుడు ఎంత తాపత్రయపడినా మానవ జీవితంలో అన్యాయానికి గురైపోతున్నారు. ఈ మాటలు వినుచుండగా, ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, ఒకవేళ నీవు అన్యాయానికి గురైపోయేవేమో, నీవు చేసిన ప్రతి పరిస్థితిని బట్టో, తెలుసు తెలియకో నువ్వు చేసిన తప్పిదాలను బట్టో, లేక నీ శరీరంలో, నీ కుటుంబంలో, నీ ఆర్థిక పరిస్థితుల్లో, ఇరుగు పొరుగు పరిస్థితులను బట్టి ఒకవేళ ఏ విధముగా నీవు బాధించబడుతూ ఉన్నా, ఎలాంటి బాధకు నీవు గురవుతూ ఉన్నా, ఈ రోజు దేవుడు మీ జీవితంలో న్యాయాధిపతిగా ఉండి దేవుడు మీకు న్యాయము చేస్తాడు. నీవు దేవుని యందు నమ్మిక ఉంచి, దేవుని యందు విశ్వాసం ఉంచి, నీ వ్యాజ్యమును, నీ సమస్యను, నీ అవసరతను, నీ పరిస్థితులను దేవునికి తెలియచేసి దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తే దేవుడే నీ జీవితంలో న్యాయము చేస్తాడు. ఈరోజు బలవంతులు బలహీనులను బాధిస్తూ ఉన్నారు. ఈరోజు మనిషి న్యాయం కొరకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎంత ప్రయత్నం చేస్తున్నా ఎక్కడా న్యాయం జరగట్లేదు. అలాగని న్యాయస్థానాలు లేవంటారా? న్యాయస్థానాలు ఉన్నాయి. అలాగని న్యాయాధిపతులు లేరంటారా? న్యాయాధిపతులు ఉన్నారు, వాదించేవారు ఉన్నారు. అయినను న్యాయము జరగటం లేదు. ఎందుకు అని అంటే పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియచేస్తుంది. మీకా గ్రంథము ఏడవ అధ్యాయము మూడవ వచన భాగాన్ని చదువుకుందాం.
రెండు చేతులతోనూ కీడు చేయు పూనుకొందురు. అధిపతులు బహుమానము కోరుదురు, న్యాయాధిపతులు లంచము పుచ్చుకొందురు. ఎందుకు లోకములో న్యాయము జరగటలేదు అనంటే న్యాయస్థానాలు లేక కాదు, న్యాయాధిపతులు లేక కాదు, కానీ న్యాయస్థానాల్లో న్యాయాధిపతులు లంచం పుచ్చుకుంటూ ఉన్నారు. వారు లంచం పుచ్చుకుని అసత్యాన్ని సత్యంగాను, వారు న్యాయము అన్యాయమును న్యాయముగా తీరుస్తూ ఉన్నారు. అయితే ఈరోజు ఒకవేళ ఎన్ని న్యాయస్థానాలకు మనం వెళ్ళినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా నీ జీవితంలో ఒకవేళ న్యాయం జరగకపోవచ్చు, అన్యాయమే జరుగుతూ ఉండొచ్చు. కానీ నీవు నమ్ముకున్న దేవుడు, నువ్వు ప్రార్థిస్తున్న దేవుడు, నీ జీవితంలో ఎప్పుడైతే దేవుని యందు నువ్వు నమ్మిక ఉంచి యథార్థంగా జీవిస్తామో, నీతియుక్తంగా జీవిస్తామో, దేవుడు నీతిమంతుల ఎడల ఆయన న్యాయాధిపతిగా ఉండి ఆయన న్యాయము తీర్చే దేవుడు. దేవునికి స్తోత్రం. ఆయన ఎన్నడూ నిన్ను మర్చిపోయేవాడు కాదు, ఎన్నడూ ఆయన నిన్ను విడనాడేవాడు కాదు. తన బిడలు బాధించబడడం, తన బిడలు వేధింపబడడం ఆయన చూస్తూ ఉండే దేవుడు కాదు. ఆ దేవుడు మీ జీవితాల్లో గొప్ప న్యాయాధిపతిగా ఉండి దేవుడు మీ పక్షముగా న్యాయము తీర్చే దేవుడైన దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియచేస్తుంది. విలాప వాక్యాలు మూడవ అధ్యాయము యాభై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా నాకు కలిగిన అన్యాయము నీవు చూచి ఉన్నావు, నా వ్యాజ్యము తీర్చుము. చదివిన వాక్యమును చూచినట్లయితే యెహోవా నా జీవితంలో న్యాయము తీర్చుమని సెలవిచ్చినట్లుగా, ఈరోజు ఒకవేళ అన్యాయానికి గురైపోయేమో, నిన్ను బాధించేవారు బలవంతులై, నిన్ను బాధించేవారు శక్తివంతులై ఉండొచ్చు. ఈరోజు ఏ ఏ పరిస్థితుల్లో కుటుంబ సభ్యులను బట్టా, లేక అన్నదమ్ములను బట్టా, లేక నీ యొక్క జీవితంలో ఏ పరిస్థితులను బట్టి నీవు అన్యాయానికి గురవుతూ వస్తున్నావో, ఈరోజు మనిషి ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక పరిస్థితుల్లో అన్యాయానికి గురైపోతుండు. ఎవరు మాకు న్యాయము తీరుస్తారని ఎదురు చూస్తున్న మీకు దేవుని యొక్క శుభవర్తమానము తెలియచేస్తున్నాను. దేవుడు న్యాయము తీర్చమని ప్రార్థన చేస్తే దేవుడు మీ జీవితంలో గొప్ప న్యాయాధిపతిగా ఉండి మీకు న్యాయమును తీరుస్తాడు. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మొదటి నుండి చదివినట్లయితే ఒక విధవరాలు కఠినాత్ముడైన న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటే అతడు ఆమెకి న్యాయము తీర్చకుండా ఉన్నాడు. ఆయనను ఆమె పట్టు విడవక ప్రతి దినము వెళ్తూ ఉండగా ఆ కఠినాత్ముడే ఒకరోజు జాలి హృదయము చేసుకుని ఆమెకి న్యాయము తీర్చాడు. కఠినాత్ముడే న్యాయము తీర్చగలిగితే నా దేవుడు, నేను ప్రకటిస్తున్న ప్రభు ఎంతో శ్రేష్ఠుడు, న్యాయాధిపతి అయిన దేవుడు. తన ప్రజలను అన్యాయానికి గురవుతున్నప్పుడు, తన ప్రజలు బాధపడుతున్నప్పుడు, వేదన చెందుతున్నప్పుడు మౌనంగా ఉండే దేవుడు కాదు. దివారాత్రులు తనకి ఎవరైతే మొరపెడతారో, ఎవరైతే న్యాయము తీర్చమని ప్రార్థన చేస్తారో దేవుడే న్యాయాధిపతిగా ఉండి మీ జీవితంలో న్యాయము తీరుస్తాడు.
కృంగిపోవద్దు, దిగులు చెందొద్దు, అధైర్యపడొద్దు. దేవుడు మీ జీవితంలో గొప్ప న్యాయాధిపతిగా ఉన్నాడు. అలాంటి గొప్ప దేవుడు మీకు న్యాయము తీర్చినట్లు, దేవా నాకు న్యాయము తీర్చు అని ఎవరైతే ప్రార్థిస్తారో వారి జీవితాల్లో దేవుడు న్యాయాధిపతిగా ఉండి ఆయన న్యాయాన్ని తీరుస్తాడు. అలాంటి గొప్ప ఉన్నతమైనటువంటి కృపను, ఉన్నతమైనటువంటి దేవుని కృప మనందరికీ అనుగ్రహింపబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీ బిడలను మీరు జ్ఞాపకము చేసుకునండి. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడలు నాయనా, ఎవరైతే అన్యాయానికి గురవుతూ, బాధకు గురవుతూ, వేదనకు గురవుతూ ఉన్నారు, ఏ విషయాల్లో వారు న్యాయము కొరకు కనిపెడుతూ ప్రార్థిస్తూ ఉన్నారు, మీరు జ్ఞాపకము చేసుకోండి. వారికున్న ప్రతి బంధకాలు, ప్రతి ఒక్క శ్రమలు, ప్రతి ఒక్క నాయన ఏ స్థితిలో వారు అన్యాయానికి గురయ్యారు, ఎలాంటి పరిస్థితుల్లో వారు వేధించి బాధించబడుతున్నారు, మీరే నాయన న్యాయాధిపతిగా వారి జీవితాలలో ఉండి వారికి న్యాయమును మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. నాయనా, ఈ ఉదయకాల ధ్యానాంశము, ఈ ఉదయకాల ప్రార్థనలో ఎవరైతే ఏకీభవించి కన్నీరు కారుస్తూ నీ వైపు చేతులు చాపుతూ మాకు న్యాయమును జరిగించుమని ప్రార్థిస్తున్నారు, వారందరి జీవితాల్లో మీరే న్యాయాధిపతిగా ఉండి మేలు చేసి మహిమ పొందమని, ప్రతి పరిస్థితుల నుండి వారిని విడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.